హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఈరోజు వీడియోలో నేను మంచి టేస్టీగా అండ్ రెస్టారెంట్ స్టైల్లో మన హోటల్స్లో అలా తింటాం కదా, సో అదే టేస్ట్ వచ్చేలాగా చపాతీలోకి మిక్స్డ్ VEGETABLE KURMA ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, దానివల్ల వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఓకేనా? ఇంకెలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దానికోసం అయితే ఫస్ట్ ఇక్కడ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అని చెప్పాను కదా, సో మన దగ్గర ఉన్న అన్ని వెజిటేబుల్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ cauliflower and potato, carrot, beans, పచ్చి బఠానీ తీసుకున్నాను. మీరు కావాలి అంటే మష్రూమ్ తీసుకోవచ్చు, లేదు బ్రొకోలీ తీసుకోవచ్చు, ఇంకా సోయా చంక్స్ ఉంటాయి కదా, మిల్ మేకర్, అవి తీసుకోవచ్చు. ఏవైనా సరే మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు ఏవి కావాలో అవి తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే పిల్లలు కొన్ని కొన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలాంటివి వీటిల్లో ఏదన్నా కానివ్వండి, వంకాయ కానివ్వండి, అట్లా ఏదన్నా తినడానికి ఇష్టపడినప్పుడు కూడా ఇలా అన్నీ కలిపి కర్రీలాగా చేసామంటే మంచిగా ఇంట్రెస్ట్గా తింటారు. దానిలో ఏవైతే న్యూట్రియన్ వాల్యూస్ ఉంటాయో అవన్నీ కూడా పిల్లలకు వస్తాయి. ఓకేనా? అవి మంచిగా నీట్గా వాష్ చేసుకొని సన్నగా అట్లా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. దాంతోపాటు నేను ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ అనేది ఇలా సన్నగా చాప్ చేసి తీసుకున్నాను. మీరు చిన్నవైతే 2 ఆనియన్స్ తీసుకోండి. అండ్ ఒక పెద్ద టమాటో కూడా పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపైతే మన మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఒక 5 to 6 వరకు క్యాషు అండ్ అంతే క్వాంటిటీలో బాదం, కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. అండ్ దాంతోపాటు కొంచెం దాల్చిన చెక్క, ఒక 2-3 ఇలాచి అండ్ లవంగా ఇవన్నీ తీసుకున్నాను. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి, క్వాంటిటీకి తగ్గట్టుగా కూడా. మేబీ ఇంకొంచెం ఎక్కువ కర్రీ చేస్తున్నారు అంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అండ్ దాంతోపాటు నువ్వులు. సో నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. సో ఎదిగే పిల్లలకి బోన్స్ రిలేటెడ్గా ఇష్యూస్ బోన్స్ మంచిగా గ్రో అవ్వాలి అన్నా, ఏజ్ పెరిగిన తర్వాత లేడీస్కి ఎలాంటి బోన్ ఇష్యూస్ రాకూడదు అన్నా కూడా హ్యాపీగా ప్రతిరోజు నువ్వుల్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటానికి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. నువ్వులు తొందరగా గ్రైండ్ అవ్వవు కాబట్టి ముందు వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం దీనిలోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి.
సో, పెరుగు యాడ్ చేసుకొని ఇవి మంచిగా ఇట్లా మిక్సీ చేసుకోండి. వాటర్ ఏం అక్కర్లేదండి. ఈ పెరుగు వల్లనే మంచిగా ఇట్లా లూజ్‌గా అయిపోతుంది. దాని తర్వాత ఇట్లా నేనైతే కుక్కర్‌లో చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది అనేసి కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో జస్ట్ 2 ఇలాచి అండ్ లవంగా ఇవి వేసుకున్నాను. యాలుక అండ్ లవంగా వేసుకున్నాక మనము ఏవైతే ఆనియన్స్ కట్ చేసి ఉంచుకున్నామో ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ పచ్చి వాసన పోయేలాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే వేయించుకోండి. సన్నగా చాప్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది కదా! డెఫినెట్‌గా ట్రై చేయండి. కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ వైస్‌గా బావుంటుంది. కొంచెం ఇప్పుడైతే మనం ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ అది ఎక్కువ తినం కదా! చాలామంది తినరసలు నాన్ వెజ్. సో, అలాంటప్పుడు కొంచెం స్పెషల్‌గా సండేస్ ఏదన్నా చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా హ్యాపీగా చపాతీస్‌తో పాటు ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు. టేస్ట్ బావుంటుంది. ఇది బగారా రైస్ అట్లాంటి వాటి కాంబినేషన్‌లో కూడా బావుంటుంది. కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత టమాటోస్ యాడ్ చేసుకున్నాను. సో, టమాటోస్ కూడా మగ్గి ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా! ఇప్పుడైతే కొంచెం కరివేపాకు అండ్ దాంతో పాటు మనం ఏదైతే ఆల్రెడీ పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇట్లా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు మీ దగ్గర ఉంటే డైరెక్ట్‌గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. లేదు అంటే మనం ఇందాక కొబ్బరి, నువ్వులు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదా! దానిలోనే మీరు అల్లం, వెల్లుల్లి కూడా కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. లేదు ఒకవేళ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనుకుంటే. ఓకేనా? సో, ఇది కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేగిన తర్వాత ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇవి యాడ్ చేసుకొని కంటిన్యూగా తిప్పుతూ ఉండండి. లేదు అంటే నువ్వులు, కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కంటిన్యూగా తిప్పుతూ ఉండండి. దాని తర్వాత మనం ఏదైతే వెజిటబుల్స్ కట్ చేసుకున్నామో ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఒకేసారి యాడ్ చేసుకోండి. నేనైతే కుక్కర్‌లో చేస్తున్నాను కాబట్టి ఈజీగానే మనము లిడ్ పెట్టుకున్నామంటే తొందరగానే కుక్ అవుతాయి కాబట్టి నేనైతే అన్నీ ఒకేసారి యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా ముక్కలకు పట్టుకునేలాగా అయితే మంచిగా కలుపుకోండి. సారీ, కొంచెం అయితే కోల్డ్ ఉంది. సో, మేబీ కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం అన్‌ఈజీగా ఉంది. మేబీ ఏదైనా డిస్టర్బెన్స్‌గా ఉంటే మాత్రం కొంచెం ఎక్స్‌క్యూజ్ చేయండి. ఓకేనా? సో, ఇవన్నీ ముక్కలకి కలుపుకున్న తర్వాత మనం దీనిలోకి ఇప్పుడు ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. దాంతో పాటు వాటర్ కూడా ఇవన్నీ మీకు ఎంత ఆ కూరకి ఎంత గ్రేవీ ఎంత కావాలి అనుకున్న దాన్ని బట్టి మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. దాని తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే గరం మసాలా ఏం యాడ్ చేయట్లేదు. మీకు కావాలి అంటే అది కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత వాటర్ క్వాంటిటీ ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు, కారం కూడా చూసుకొని మంచిగా కుక్కర్ మూత పెట్టేసుకొని అరౌండ్ 3-4 విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకున్నామంటే కర్రీ అయితే ఈజీగా అయిపోతుందండి. జస్ట్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవటానికి మాత్రమే టైం పడుతుంది.
మొత్తం 15-20 మినిట్స్‌లో అయితే మన కర్రీ రెడీ అయిపోతుంది. అది కూడా రెస్టారెంట్ స్టైల్‌లో మంచిగా, మంచి టేస్టీగా. ఓకేనా? సో, మొత్తం ఈ ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు లిడ్ తీసేసుకున్నాము అంటే చూడండి మన కర్రీ అయితే మంచిగా కుక్ అయింది. మీరు ముక్కల్లాగా అట్లా కొంచెం ముక్కలు ముక్కలుగా కావాలి అనుకుంటే జస్ట్ అలా ఉంచేసుకోండి కర్రీ. లేదు అంటే కొంచెం మనం మెదుపుకున్నాము అంటే ఇంకా కర్రీ అయితే ఇంకా బావుంటుంది. సో, చూడండి ఇప్పుడు దీన్ని 1 మినిట్ స్టవ్ మీద పెట్టి, మీరు కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువైంది అనుకున్నారు అంటే 1 మినిట్ స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకున్నామంటే కన్సిస్టెన్సీ కరెక్ట్‌గా సరిపోతుంది. ఇది కొంచెం టైం గడిచే కొద్దీ అంటే చల్లారే కొద్దీ ఇంకొంచెం గట్టిగా అవుతుంది. సో, దాన్ని బట్టి మీరు వాటర్ అనేది పెంచుకోవటం, తగ్గించుకోవడం చేసుకోండి. సో, అంతే అండి. చాలా ఈజీగా మన రెస్టారెంట్ స్టైల్‌లో VEGETABLE KURMA అయితే రెడీ అయిపోయింది. చపాతీకి కానివ్వండి, పూరికి కానివ్వండి, బగారా రైస్ దేని కాంబినేషన్‌లో అయినా ఇది చాలా బావుంటుంది. డెఫినెట్‌గా ట్రై చేసి ఎలా కుదిరింది అన్నదైతే నా కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చింది అంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను family vlogs, healthy cooking, organisation, కిడ్స్‌కి సంబంధించింది నాకు తెలిసిన ప్రతీదీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. డెఫినెట్‌గా నా వీడియో నచ్చింది అంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా మీ దాకా రీచ్ అవుతుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.